ఎంతో మంది మనస్సుని ఆకట్టుకుని ఈ రోజు కూడా నేను ఎక్కడైనా వెళ్ళినప్పుడు, అంటే ఎస్పెషల్లీ గుడికి వెళ్ళినా, మొన్న రీసెంట్ గా తిరుపతి కూడా వెళ్ళానండి. చాలా మంది అంటే ఇప్పుడు చిన్న పిల్లలు ఏమైందంటే వాళ్ళు సినిమా చూసి నా పాత హీరో సినిమాలన్నీ మర్చిపోయారండి. సుమన్ అంటే ఈరోజు వెంకటేశ్వర స్వామిగా గుర్తుపడుతున్నారు. వాళ్ళు నా దగ్గరకు వచ్చి నమస్కారం కూడా. క్యారెక్టర్ ఆర్టిస్ట్ కి వచ్చిన తర్వాత నన్ను ఫస్ట్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ తీసుకెళ్ళింది డైరెక్టర్ రాఘవేంద్ర గారు. గంగోత్రి సినిమాలో అల్లు అర్జున్ కి ఫాదర్ గా నేను యాక్ట్ చేసిన ఆయన ఫస్ట్ ఫిలిం అది. దాని తర్వాత దేవుడు పాత్రల్లో ధైర్యంగా నన్ను పరిచయం చేసింది డైరెక్టర్ రాఘవేంద్ర గారే, దొరసామరాజు గారు ప్రొడ్యూసర్. అండ్ వీటన్నిటికీ కొన్ని pillars, one of the strongest pillars Bhargavi గారు. ఆయన డైలాగ్స్ తో థియేటర్ లో చాలా మంది ఏడ్చారండి. నవ్వించడం చాలా ఈజీ అండి, కానీ ఏడిపించడం చాలా కష్టం. అలాగే ఇక్కడ ఏంటంటే స్వామివారు మాట్లాడుతున్నారు, స్వామివారు నోటి నుంచి పలికే మాటలు రాయడం అంటే అంత ఈజీ కాదండి. వేరే సినిమాలు యాక్షన్, కామెడీ, ట్రాజెడీ, రొమాంటిక్ వేరే, బట్ నాకు ఆ వెంకటేశ్వర స్వామి భార్గవి గారిని నాకు ఇవ్వడం, ఆయన రాసిన డైలాగ్స్ తో ఎంతో మంది మనస్సుని ఆకట్టుకుని ఈ రోజు కూడా నేను ఎక్కడైనా వెళ్ళినప్పుడు, అంటే ఎస్పెషల్లీ గుడికి వెళ్ళినా, మొన్న రీసెంట్ గా తిరుపతి కూడా వెళ్ళానండి. చాలా మంది అంటే ఇప్పుడు చిన్న పిల్లలు ఏమైందంటే వాళ్ళు సినిమా చూసి నా పాత హీరో సినిమాలన్నీ మర్చిపోయారండి. సుమన్ అంటే ఈరోజు వెంకటేశ్వర స్వామిగా గుర్తుపడుతున్నారు. వాళ్ళు నా దగ్గరకు వచ్చి నమస్కారం పెడుతున్నారు. ఎంత రూపాయలు పెద్దవాడు. సరే, మధ్యలో ఉన్న ట్రెండ్ అంటే ఈ న్యూ ట్రెండ్ కూడా ఏంటంటే ఉన్నారు. సో నాకేంటంటే ఫంక్షన్స్ కొన్ని అవార్డ్ ఫంక్షన్స్కి వెళ్తే మాకు ఏదో ఒక అవార్డు ఇవ్వాలి కదా, ఏదో ఇవ్వాలి. సో ఏంటంటే లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుని ఇప్పుడు అది కామన్ అయింది. నేను వాళ్ళకి చెప్తా ఏం చెప్తున్నానంటే వెంకటేశ్వర స్వామి క్యారెక్టర్ ఎప్పుడైతే చేశానో అక్కడే లైఫ్ టైం అచీవ్మెంట్ నాది. ఇంకా మిగతా దాన్ని మించి I don't think there is anything for me to achieve. ఎందుకంటే ఆ అచీవ్మెంట్ అనేది భగవంతుడు చేయించాడు. The great NTR గారు చేసిన తర్వాత అంటే నాగేశ్వరరావు గారు చేశారు, కృష్ణ గారు చేశారు, కృష్ణరాజు గారు అందరూ చేశారు. కానీ ఒక దేవుడు పాత్ర, ఒక దేవుడు ఆ ఇంప్రెషన్ క్రియేట్ చేసింది ఎవరంటే ఆయన. దాని తర్వాత చాలా మంది చేశారు. సినిమా ఒప్పుకున్నప్పుడు నాకు ఎంతో డౌట్, నాకు చేయాలా వద్దా అని చాలా విషయాలు జరిగింది. తర్వాత చేశాను. ఆయన చేసిన దాంట్లో 10% అయినా చేయాలని చెప్పి నేను 8 నెలలు నేల మీద పడుకున్నాను. వెజిటేరియన్ ఫుడ్, ఫ్యామిలీకి దూరంగా. అందరికీ తెలుసు, 5 గంటలకి అన్నపూర్ణ స్టూడియోలో మార్నింగ్ రిపోర్ట్ చేస్తే 9 గంటలకి మేకప్ అయ్యేది. కిరీటం ఆభరణాలు పెట్టేస్తే 1 గంట వరకు నేను కూర్చేది కాదు, స్టూల్ మీద కూర్చున్నాను, చైర్ మీద కాదు. మళ్ళీ 3 గంటలకి సెట్కి వెళ్తే 6, 9 వరకు, అలా 8 నెలల వరకు అలా నేను కష్టపడ్డంతో ఆ స్వామి వారు భక్తి నాకేంటంటే అది ఆ పేరు రావడం. అలాగే అప్పుడు రాష్ట్రపతి గారు శంకర్ దయాళ్ శర్మ గారు, ఆయన వెంకటేశ్వర స్వామి భక్తుడుగా ఆయన పిలిచి నన్ను రావాలి అని చెప్పి కూర్చోబెట్టి పక్క పక్కనే sitting with the President of India for 3.5 hours in Rashtrapati Bhavan is not a joke. అది భగవంతుడు నాకు ఇచ్చింది. సో అవార్డు మీద అన్నీ పోయింది. సో యాక్చువల్గా నేను చేతులు ఎత్తి నమస్కారం పెడుతున్నాను భార్గవి గారు. మీ మాటలు నాకు గ్రేట్ హైట్స్ అండి. వండర్ఫుల్ ఇమేజ్ క్రియేట్ చేశారు. I can never forget your, అంటే మిగతా సినిమాలు మనం చేసాం, బట్ ఈ పిక్చర్ మట్టుకే I can never forget. So అందరికీ ఆ పిక్చర్ అంటే నాగార్జున గారికి, మోహన్ బాబు గారికి, ముఖ్యంగా డైరెక్టర్ రాఘవేంద్ర గారికి, కీరవాణి గారికి, అందరికీ నమస్కారం. సో కమింగ్ ఇప్పుడు ఈ పర్టికులర్ హీరోయిన్ గురించి అంటే మనం చెప్పాలంటే రామ్ సత్యనారాయణ గారు ఇందాక చాలా మంది అన్ని విషయాలు మాట్లాడారు. కొన్ని ఒక విషయం, ముఖ్యమైన విషయం నుంచి నేను వస్తానండి. 2003 2004 ఉంటుందండి.